హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజైతే మన రెసిపీ పెసర పుడుకులండి. పెసలతో పొట్టు పెసలతో పుడుకులు అయితే తయారు చేస్తున్నాము. చాలా హెల్తీగా అలాగే చాలా టేస్టీగా చాలా మెత్తగా ఎలా రావాలనేది ఈ రెసిపీలో అయితే మీకు చూపించాను ఈ వీడియోలోని. మరి వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది ఈ పెసర పుడుకులు అనేది. చూడండి ఎంత స్పాంజీలా ఉన్నాయో, చాలా మెత్తగా ఉంటాయి. ఎక్కడ కూడా పొట్టు కూడా తీయకుండా పెసలతోటే మనం ఎంత మెత్తగా పెసర పుడుకులు అనేది తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇలా నేను కొన్ని పెసలు అయితే తీసుకొని నైట్ అంతా కూడా నానబెట్టుకున్నాను. ఒక పది పన్నెండు గంటలు కంపల్సరీగా నానబెట్టుకోవాలి. పెసరపప్పు అయితే కొంచెం మన బేగనే నానిపోద్ది. ఇవి పెసలు కాబట్టి మన టైం పడుతుంది కాబట్టి పది పన్నెండు గంటలు మాత్రం కంపల్సరీగా బాగా నానబెట్టుకోండి. ఇవి నానబెట్టుకొని బాగా రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి పెసల్ని. మన పొట్టు అయితే రాదండి, పెసలు పెసలాగే మనం తయారు చేసుకోవడం ఉంటుంది. పొట్టు అయితే రాదు పెసల నుంచి, పప్పు నుంచి అయితే వస్తుంది కానీ పెసల నుంచి అయితే రాదు. ఇప్పుడు ఈ పెసల్ని ఒక మిక్సీ గిన్నెలో వేసుకుందాము. ఇప్పుడు బాగా క్లీన్ చేసుకున్న ఈ పెసల్ని ఒక మిక్సీ గిన్నెలో వేసుకుందాము. మీకు టైం కానీ ఉంటే మీరు గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకుంటే ఇంకా చాలా స్మూత్గా వస్తాయి. లేదంటే మనం కొంచెమే కదా చేస్తున్నాం అనుకుంటే ఇలా మిక్సీలో చేసుకోవచ్చు. ఇప్పుడు అందులోకి మనం ఎండుమిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయ, అలాగే కొంచెం జీలకర్ర అనేది వేసుకోవాలి. మన తగ్గంతగా ఇప్పుడు పప్పు తగ్గట్టుగా ఎండుమిరపకాయలు, అల్లం, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అలాగే తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం కొంచెం మనకి వాటర్ కానీ పడితే కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. మెత్తగా రుబ్బుకోవాలండి, ఎక్కడ కూడా పలుకనేది ఉండకూడదు. అలానే వాటర్ ఎక్కువగా కాదు, మనం తగినంతగా అది నలిగేంత విధంగా మనం వాటర్ పోసుకొని కొంచెం కొంచెం వాటర్ కొంచెం పోసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పప్పునంతా కూడా ఇలా చేతితోటి మనం బాగా కూడా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవడంలోనే మన పుడుకులు అనేది చాలా మెత్తగా అనేది వస్తాయి. ఎందుకంటే మనం మిక్సీలో చేసాం కాబట్టి కంపల్సరీగా గట్టిగా ఉంటాయి పుడుకులు. కాబట్టి ఇలా చేతితో బాగా మనం బాగా ఇడ్లీ రుబ్బులా రావాలి. ఇలా ఇడ్లీ రుబ్బులా మనకు వచ్చే వరకు కూడా మనం ఎక్కువ టైం తీసుకొని ఇక్కడైతే బాగా కలుపుకోవాలి. చూడండి, సేమ్ మనకి ఇలా ఇడ్లీ రుబ్బులా లూజ్గా అనేది రావాలి, ఫ్లఫీగా తయారవ్వాలి, లూజ్గా రావాలి రుబ్బు మనకి. లేదు మీకు ఇంకా కొంచెం గట్టిగా ఉందంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నా సరే కలుపుకోండి, కానీ లూజ్గా రావాలి. ఇడ్లీ రుబ్బు ఎలా ఉంటుందో అలా రావాలి. అలా నీళ్ళు కానీ పోసేసుకున్నారంటే ఆయిల్ అయితే లాగేద్ది, పుడుకులు అయితే మన సేపు కూడా రాదు. కాబట్టి చూసుకొని మీకు ఇడ్లీ రుబ్బులా రావాలి. బాగా చేత్తో బాగా కలుపుకున్నారంటే ఇంత ఫ్లఫీగా అనేది మీకు రుబ్బు అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని మరిగిన ఆయిల్లోని వేసుకోవచ్చు. ఆయిల్ అనేది మనకు కొంచెం వేడిగా ఉండాలి. మీడియం మంటలో పెట్టుకోండి. మీడియం మంటలో పెట్టుకొని ఇలా కొంచెం కొంచెం పుడుకులు ఇలా చేత్తో తీసి వేసేసుకుంటే చాలా సింపుల్ ఐటమ్ అంటే చాలా సింపుల్గా అయిపోద్ది. మనకు పెసలు కానీ నానున్నాయంటే అప్పటికప్పుడే అలా తయారు చేసుకోవచ్చు. ఇంక ఇందులో మనం ఏమి యాడ్ చేయవలసిన అవసరం అయితే ఉండదు. మీకు కావాలంటే కొంచెం ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు చిన్నగా తరుముకొని.
అస్సలు ఆయిల్ ఆయిల్ అయితే అస్సలు ఆగవండి, చాలా ఈజీగా ఆయిల్ అది కూడా అస్సలు ఆగవు. ఇంకా మనకి మామూలు పొట్టు తీసేసిన పెసల కంటే పొట్టుతో ఉన్న పెసలు అయితే ఆయిల్ అయితే లాగవు. కానీ మనకి మెత్తగా కానీ రావాలంటే కంపల్సరిగా మనం రుబ్బు అనేది రుబ్బులా తయారు చేసుకోవాలి. బాగా కొంచెం లూజ్గా ఫ్లఫీగా తయారు చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి పుడుకులు అనేది చాలా మెత్తగా వస్తాయి, మంచి టేస్ట్గా కూడా ఉంటాయి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయండి మనకి పుడుకులు. ఇలా మీడియం మంటలోని ఇలా వేయించుకోవాలి. అటు ఇటు కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవచ్చు. చూడండి మనకైతే వేగిపోయాయి కదా. ఇప్పుడు పుడుకులు అయితే తీసేసుకొని ఇలా వేడివేడిగానే సర్వ్ చేసేసుకోవాలి. పుడుకులు అనేది చాలా వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా బాగుంటాయి, చల్లారితే వాటి టేస్టే మారిపోద్ది. కాబట్టి ఇలా వేడిగా ఉన్నప్పుడు వీటిని సర్వ్ చేసుకోవాలి. అలాగే మనం మొత్తం పుడుకులన్నీ కూడా ఇలాగే వేసుకోవాలి. పొట్టుతో ఉన్న పెసరపప్పు పుడుకులు అండి. చూడండి రుబ్బు అనేది మరీ మరీగా మీరు కరెక్ట్గా చూడండి, మనకి ఇడ్లీ రుబ్బు ఇడ్లీ ఎలా పెట్టుకుంటాం ఆ టైప్లో రుబ్బు అనేది ఉండాలి. అలా అయితేనే మీకు లోపల చాలా ఫ్లఫీగా చాలా మెత్తగా అనేది మనకి వస్తుంది. కాబట్టి కంపల్సరీగా ఫాలో అవ్వండి. ఇంక ఎటువంటి సోడా గుండు కానీ ఏవి వేయవలసిన అవసరం లేదు. చాలా హెల్తీగా మనం ఈ ఫుడ్ అయితే మనం తయారు చేసుకోవచ్చు. అలాగే మిగతా మీరు ఈ పుడుకులన్నీ కూడా ఇలా వేసేసుకోవచ్చు. ఆయిల్ మాత్రం మీడియంలో పెట్టుకొని వేయించుకోండి, మీడియం టు హైలో పెట్టుకొని ఇలాగా వేయించుకోండి. అంతేనండి, మనకి పెసర పుడుకులు అనేది రెడీ అయిపోయి చాలా చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. ఉదయం టిఫిన్ కింద కానీ లేకపోతే సాయంకాలం స్నాక్స్ కింద కానీ చాలా బాగుంటాయి. కొబ్బరి చట్నీతో కానీ మీరు ఇలా సర్వ్ చేసుకుంటే చూడండి లోపల అనేది మనకి ఎంత మెత్తగా ఉందో, ఇడ్లీ రుబ్బు ఎలా ఉంటుందో అంత మెత్తగా ఉంది కదా. చాలా మెత్తగా ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. కాబట్టి చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనం ఎప్పుడైనా పెసలకు నానబెట్టుకున్నప్పుడు కూడా కొంచెం పెసలు పక్కకు తీసి ఇలా పుడుకులు అయితే వేసుకోవచ్చు. పెసరట్లు తినలేని పిల్లలు ఇలా పుడుకుల కింద కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంత స్మూత్గా ఉండాలంటే నేను చెప్పినట్టుగా చేశారంటే చాలా బాగా మీకు ఈ పెసర పుడుకులు అనేది వస్తాయి. Okay friends, bye.